హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ప్రోమో త్రీ ప్రోమో ఫోర్ అయితే చూసేశారు కదండి. ఇక ప్రోమో త్రీలో ఏమొచ్చింది? సో ఇక బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ అయితే పెట్టేయడం జరిగింది. అదేంటి, బ్యాక్ స్టాబింగ్ ఆర్ ఎనిమీ, ఎవరు మీకు అని చెప్పగానే ఇక భరణి గారిని చూస్తుంటే నాకైతే ఏమనిపిస్తుందంటే అసలు ఈయనేంటి ఎప్పుడు ఒకదాని మీద స్టాండ్ అయి ఉండడా? హౌస్ మొత్తాన్ని ఏదో ఒక విషయంలో అందరినీ పెట్టేయాలని డిసైడ్ అయిపోయాడా? ఒకసారి నామినేషన్స్లో ఒకరిని పెడతారు, ఇంకొకసారి ఇంకొకరిని పెడతారు, ఇంకొకసారి ఎత్తుకోపోయి ఆ నైఫ్ తీసుకుపోయి ఆ డ్రాగన్ లాంటిది వేరే వాళ్ళకి ఇస్తాడు. అలాగే ఇక్కడ చూస్తే బ్యాక్ స్టాపింగ్ సంజనా గారికి ఇచ్చాడు. అయ్య బాబోయ్, ఈయన ఏంట్రా బాబోయ్, అసలు కన్ఫ్యూజన్లో ఈయన మాత్రమే ఉన్నాడా అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఒక మాట అక్కడ చెప్తాడు, ఒక మాట ఇంకొకటి దగ్గర స్ట్రాంగ్గా చెప్పలేడు. ఇలా అయిపోయింది భరణి గారి పరిస్థితి. భరణి గారు వచ్చేసి ఫస్ట్ వచ్చి డేమాన్ పవన్ నాకు వచ్చేసి ఎనిమి, అలాగే బ్యాక్ స్టాబింగ్ సంజనా గారని పెట్టాడు. ఇక తర్వాత ఇమాన్యుయల్ వచ్చేసరికి ఏం పెట్టాడు, ఒకటి వచ్చేసి కళ్యాణ్ అలాగే డేమోన్ అని పెట్టాడు. ఇక తనూజ వచ్చేసి తనూజ మాత్రం నిజంగా ఇమాన్యుయల్ని మాత్రం బ్యాక్ స్టాపింగ్ అని బాగానే పెట్టింది అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఇమాన్యుయల్ అసలుకి ఏమీ మాట్లాడలేక ఏమీ చేయలేక ఇంత చేసినా కానీ తను అట్లా అనుకుంటుంది అని అంటే నువ్వు ఎక్కడో సేఫ్ గేమ్ ఆడుతున్నావని నీకైతే అనిపించుండాలి కదా, అందుకనే ఆ అమ్మాయి ప్రతిసారి నిన్నే పెడుతుంది. కానీ ఈయన మాత్రం ఏదో పాపం పాపం అని చెప్పి అసలు ఏమీ మాట్లాడకుండా అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకుంటూ పోతుంటే ఒకదాని దగ్గర స్టాండ్ అవ్వట్లేదు కాబట్టి ఈ అబ్బాయికి ఇలా అయిపోతుంది పరిస్థితి. ఇప్పుడు కూడా జస్ట్ సేఫ్ గేమ్ లాగా కళ్యాణ్ అండ్ డేమాన్ని పెట్టేస్తే ఏం సుఖం, నీకు ఎవరు బ్యాక్ స్టాపింగ్ చేస్తున్నారని థాట్ నీకుందో వాళ్ళని పెట్టాలి కదా. జస్ట్ ఏదో పోతుంది మళ్ళీ మనం వాళ్ళతో పెట్టుకుంటే మనకెక్కడ బ్యాక్ ఫైర్ అవుతుందో అన్న విధంగా ఇమాన్యుయల్ అప్పుడప్పుడు ఆడుతున్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఇక టాస్క్లు అయితే బాగా ఇచ్చి పడేశాడు, కానీ కొన్నిసార్లు మాత్రం ఆలోచించడంలో ఎక్కడో మిస్ఫైర్ అవుతుంది తనకి. ఇక నెక్స్ట్ డేమాన్ వచ్చేసరికి ఇమాన్యుయల్ అలాగే కళ్యాణ్ అయితే పెట్టేశాడు. ఇక కళ్యాణ్ వచ్చేసరికి మనకు చూపించలేదు ఎవరిని పెట్టారో. ఇలా జరిగింది టాస్క్ మొత్తం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రీతుని అలాగే డెమాన్ కళ్యాణ్. ఏంటి కళ్యాణ్ నువ్వు బీప్ వర్డ్స్ ఏంటి వాడావంటే ఏదో సార్ ఆ టెన్షన్లో ఏదో వాడేశానని. ఇక్కడ నాకు ఒకటి అర్థం కాలేదు, సరే టెన్షన్లో ఉన్నప్పుడే ఎవరైనా వాడేది ఈ నామినేషన్స్లో, అలాంటప్పుడు బాగా మిస్ ఫైర్ అంటే ఫైర్గా ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి వర్డ్స్ అయితే బయటకు వచ్చేస్తాయి. బట్ కళ్యాణ్ది తప్పు కాదని ఆ నాగార్జున సారే ఓకే అని అన్నారు అన్నట్టుగా అనిపించింది. ఇక ఆ గొంతుది కూడా మనకైతే చూపించలేదు, మేబీ ఈరోజు అడుగుతారేమో. అది కూడా కళ్యాణి అదేం లేదు సార్ హీటెడ్ మూమెంట్లో వాడు అటు అన్నాడు కాబట్టి నాకేం పర్లేదని కళ్యాణే చెప్పాడు కాబట్టి మేబీ డేమోని కూడా ఎక్కువ ఏమీ తిట్టుండరేమో అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఏమైపోతుందంటే బిగ్ బాస్లో వీళ్ళు వీళ్ళు అండర్స్టాండింగ్తో ఉండి పక్కన వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకపోతే వీళ్ళు ఏం చేయరు. ఇక్కడ హౌస్ మేట్స్ అలాగే అయిన వాళ్ళు ఎక్కువ చెప్తారు చూడండి, ఇప్పుడు రీతు ఇప్పుడు ఏడుస్తూ ఉంది సంజన గారు ఇలా అన్నారని, అలాంటప్పుడు వీళ్ళు ఎక్కువ క్లాస్ తీసుకుంటారు. ఇక సంజన గారి గురించి ఎవరైనా స్టాండ్ తీసుకుని సార్ నిజంగానే వీళ్ళిద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు మాకు చిరాగ్గా ఉందని ఒక్కరైనా చెప్పునుంటే ధైర్యంగా అప్పుడు ఆయన కూడా ఎక్కువ మాట్లాడేవాడు కాదు. అది ఇక్కడ జరుగుతుండేది.
ఇప్పుడు నిజంగానే డేమాన్ ఏమి నీకు నోరు లేదా, అన్నిట్లో రీతు నీకు లాయరా, ఎందుకు నువ్వు అన్నిట్లో మధ్యలో వస్తున్నావు, నీకు నువ్వు స్టాండ్ తీసుకోలేవా అని చెప్పేసి చాలా చక్కగా అయితే అడిగారు. ఇదే మాట ఎప్పుడో అడుగునుంటే బాగుండేది వీళ్ళిద్దరికి. ఎందుకంటే వీళ్ళిద్దరు ఒకరి దాంట్లో ఒకరు వీళ్ళిద్దరే మాట్లాడుకోవడం, అంటే ఈమె మాట్లాడేటప్పుడు ఆయన రావడం, ఆయన మాట్లాడేటప్పుడు ఈమె రావడం, మొత్తానికి రీతువే డేమాన్ని ఆడిస్తున్నట్టు అనిపిస్తుంటుంది కొన్నిసార్లు. ఇంకేంటి డేమాన్ అయితే చక్కగా గేమ్స్ అయితే ఆడతాడు కానీ అస్సలు మాట్లాడలేడు అన్నట్టుగా తయారైపోయింది పరిస్థితి. ఏదన్నా రీతుతో గొడవ పడడానికి తప్పితే ఇక నోరు ఎక్కడా తెరవట్లేదు. ఇప్పుడు తనూజ వచ్చేసి ఎలాగ డేమాన్ పవన్ని డేమాన్ పవన్ని అలాగే ఇమాన్యుయల్ని పెట్టిందో, రీతు వచ్చేసి అగైనెస్ట్గా కళ్యాణ్ని ఇమాన్యుయల్ని పెట్టింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే కళ్యాణ్ అంటే రీతుకి కోపం, కొన్నిసార్లు ఇష్టంగా మాట్లాడుతుంది కానీ కానీ కోపమే. అందుకని చెప్పేసి అక్కడ తనూజాకేమో డేమాన్తో మాట్లాడుతుంది కానీ డేమాన్ అంటే ఇష్టం లేదు. ఇట్లా అయిపోయింది పరిస్థితి. సరే చూడాలి ఇంకా ఆట ఎలా మారబోతుందో, ఏం జరుగుతుందో అనేది. మొత్తానికైతే వీళ్ళని కూడా అడగడం అయితే చాలా మంచి పాయింట్స్ అయితే అడిగారు. ఇక ThanujaDivya Bharani గారు వీళ్ళది ఎప్పుడూ ఉండేదే కదా, ఆయనకి ఏదైనా చేస్తే ఈమెకి నచ్చదు, ఈమెకి చేస్తే ఆయనకి నచ్చదు, మొత్తానికి మీరిద్దరు ఇలా ఉంటే మంచిది కాదని చెప్పేసి దివ్యానైతే పక్కకి నెట్టేశారు. కాబట్టి ఇక తనూజ ఆట మంచిగా కొనసాగుతుందేమో, ఇంకా ఎప్పుడు ఇట్లాంటి ఆర్గ్యుమెంట్స్ రావు కదా దివ్య లేకపోతే. అందుకే దివ్య హ్యాపీగా ఎలిమినేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తనూజ చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.